Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు ఏంటమ్మా బొప్పాసికాయతో కూర, బొప్పాసికాయతో కూర ఎలా చేస్తారో వీళ్ళ స్టైల్లో చూపించబోతున్నాను.
బొబ్బస్కాయ.
సరే మా పరి వెళ్దాం ఒకసారి. సో ఫ్రెండ్స్ చూడొచ్చు, వీళ్ళ ఇళ్ళ దగ్గరే ఈ బొప్పాయి చెట్టు ఉందన్నమాట. నేను చూడొచ్చు. సో ఇప్పుడు వీళ్ళు బొప్పాసికాయ కోస్తారు. ఒకటి సరిపోద్ది కదా?
ఒకటి సరిపోద్ది సార్.
ఓకే, అప్పుడే కోస్తా.
కోసేసాను.
ఓకే ఓకే సరే. సో ఓకే సరే.
అమ్మ కత్తి ఒకటి ఇవ్వండి.
ఏది?
చిన్నది.
సో ఫ్రెండ్స్ చూడొచ్చు, మనం ఇక్కడ మంట సెటప్ చేస్తాం అనమాట.
అమ్మ అలా నీళ్ళు తెచ్చిరా.
ఆమె చేసింది. సో వంకాయ, ఉల్లిపాయలు అవి. సో ఇలా చెక్కడమేనా?
ఇలా చిక్కడమండి.
ఓకే ఓకే.
ఇలా కొయ్యాలండి. అంతే పై తొక్క తీయాలండి.
పైదొక్క తీయాలి.
ఇది తీసిన తర్వాత కొయ్యాలండి.
ఓకే ఓకే. కాదు, చేత్తో పట్టుకుని తీయడం అవదా?
అవ్వదండి, అవ్వదు.
అవదా? Okay okay.
అలా అక్కడ ఉన్నాయి కదా.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది ఒక tribal village అనమాట. ఒక విలేజ్, వాళ్ళ village life, వాళ్ళ village lifestyle అవి కూడా చూడొచ్చు. ఏమో అయిపోయిందా? చూపించు ఒకసారి. సో ఇలా చెక్కేసాం అనమాట. Okay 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 okay.
చెక్కేసానండి.
So మొక్కలు కోస్తున్నావా?
ఇప్పుడు ఇలా ఇప్పుడు బద్దలు చేయాలండి.
ఓకే, బద్దలు.
ఇలా
Okay okay. ఏది లోపట పచ్చిది, పిక్కలు ఇలా ఉన్నాయి.
ఇక పిక్కల
Okay okay. నీళ్ళు గడ్డ నీళ్ళ బాగానే ఉంటాయి కదా, పర్లేదా?
బాగుంటాయి.
ఓకే.
అంటే మొన్న వర్షం పడ్డది కదండి, అది కొంచెం మబ్బుగా ఉన్నాయి నీళ్ళు.
మరి ఏంటి వడకట్టి వేడి చేస్తారా?
లేదు, ఇలా ఇలా చేసుకుంటాం.
ఇలాగ పర్లేదు, వాడేసుకోవచ్చా?
వాడేసుకోవచ్చు.
ఓకే. మరి అవి కొయ్యలేదు ఉల్లిపాయలు అవి ఇంకా తర్వాత?
అవి ఏపు చేయాలండి.
Okay okay.
తర్వాత ఏపు చేయొచ్చు.
సో ఇది ఇప్పుడు ఉప్పు వేసేస్తున్నావు, ఏది కారం వేస్తావా?
కారం వేసాను, ఇప్పుడు సాల్ట్ వేయాలి.
ఓకే ఓకే. సాల్ట్, ఉప్పు అంతే.
ఇప్పుడు నీళ్ళు వేయాలి.
నీళ్ళు
ఇలా మూతేసి ఇలా పెట్టేయాలి.
పెట్టేయడమే. ఓహో ఓకే, మంట మీద పెట్టేయడమే. ఇక్కడ ఎవరు ఉంటారు? ఇక్కడ పడుకుంటారా ఎవరైనా ఈ చిన్న దీంట్లో?
అక్కడ అన్న వదిన పడుకుంటారు.
అక్కడ పడుకుంటారా?
అక్కడ పడుకుంటారు.
Okay okay. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి? గడ్డ నుంచా?
అక్కడ కుండ ఉందండి.
ఆహా, కుండీనా?
కుండి
ఓకే ఓకే.
కుండి కాడ తెచ్చుకోవాలి. దింపాలా?
దింపాలి, దింపు వెళ్ళి దింపుకొని పర్లేదు. ఫ్రెండ్స్ చూడొచ్చు, వీళ్ళు ఇంత కష్టం అనమాట. వాళ్ళు గడ్డ దగ్గర కొండి ఉంది, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు మంచినీళ్ళు. కొండల మీద ఎక్కి దిగాలి తెచ్చుకోవడానికి.
వర్షమైతే నీళ్ళు తెచ్చుకోలేమండి.
కష్టం, జారిపోతారు ఈ బరువుతోనే, డేంజరే.
కష్టం, జారండి. జారిపోయిపోతుంది.
ఓకే,
బాగా ఉడుకుతాయి చిన్న కట్ చేసుకుంటే.
చిన్నగా కట్ చేస్తానా? ఓకే.
పెద్ద అయితే వేగంగా ఉడకవండి.
ఆహాహా.
ఇప్పుడే నూరాలి.
ఓకే ఓకే, అది తీసేయాలి. రాయి బాగా సెటప్ చేశారా, పెద్ద రాయి నూరుకోవడానికి.
బాగుంటుందండి నూరుకోవడానికి.
అదే అదే.
ఇది ఎప్పుడు తెచ్చిందో.
అల్లం. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్
అంతేనండి, అయిపోయింది.
సరిపోద్ది అది.
సరిపోద్ది.
ఓకే, సో అయితే ఇప్పుడు పెట్టి మనం అరగంట అవుతుందా? ఒకసారి చూద్దాం ఒకసారి.
అవుతుంది. సరే చూద్దాం.
ఏది ఎంతవరకు అయింది, ఎంతవరకు వచ్చింది పరిస్థితి? ఇది పరిస్థితి. వేసేస్తున్నావా, కలుపుతున్నావా?
లేదు, ఇప్పుడు కలపాలి, చేసి కలపాలి.
ఓకే ఓకే ఓకే. మరి నువ్వు కారం వేసిన దగ్గర నుంచి కలపలేనట్టుంది. పర్లేదా?
పర్వాలేదు, ఉడికిపోతాయి.
పర్వాలేదా, ఉడికిపోతుందా? Okay okay.
ఇలా పెట్టి మళ్ళా ఇది ఉడికిన తర్వాత ఇలా పొడయాలి. ఇలా పొడిచిన తర్వాత
ఎందుకు పడ్డం, ఎందుకు అలాగా?
కలుస్తుంది మెత్తగా.
ఓకే,
ఇది ఇంక ఉడకలేదు.
ఉడకలేదా?
ఉడకలేదు.
Okay okay.
మళ్ళీ మూతేయాలి.
సో మళ్ళీ మూత పెట్టి ఇంకెంతసేపు ఉండాలి?
నాకు 5 నిమిషాలు ఉండాలి.
ఇంకా 5 నిమిషాలా? 5 నిమిషాల తర్వాత వేసేయడమేనా? Okay okay. ఉడికిందా?
కొంచెం కొంచెం ఉడికింది.
కొంచెం కొంచెం ఉడికిందా? ఓకే.
ఇలా ఉంటే బంగాళదుంపల్లా లేదు.
అదే బంగాళదుంప కూరలా ఉంది.
దింపాలి.
ఏం దించు?
ఇక్కడ తీయాలి.
ఆహా, తీయాలా?
తీయాలి,
ఆహాహా. తీసి
ఇలా తీయాలి. మొత్తం తీసి తపేలు అక్కడ పెట్టాలి మంటలో.
ఆహాహా. Okay okay.
నూనె వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి.
ఉల్లిపాయలు ఏమైనా వేసేస్తావు. ఓకే. ఈ చలికి గడ్డగట్టేసినట్టు నూనె. ఇది ఫస్ట్ పచ్చిమిరపకాయలా?
పచ్చిమిరపకాయలు వేయాలి.
ఓకే.
నూనె బాగా కారితే ఇలాగే వస్తుంది సౌండ్.
సౌండ్.
సౌండ్ వస్తుంది.
అదే అదే.
ఉడికేదాకా ఇవి కూడా తిప్పుకొని ఉండాలి.
అవును, మరి ఇది టమాటాలు పండించుకోవచ్చు కదా మీరు ఇక్కడ?
పండించాలంటే పండవండి, వర్షాలు ఉండాలి కదా.
పండవా?
వర్షం లేకపోయినా నీరు ఉండాలి.
అవును, నీరు ఉండదు.
నీరు ఉండదు అంతగా, వర్షాలు కూడా లేవు, అందుకే పండదు.
ఓకే. అదేలే. ఈ కూర అన్నంలోకైనా అంబల్లో కూడా తినొచ్చా?
తినొచ్చు, దేంతోనైనా తినొచ్చు.
బాగుంటుందా? దేనిలో తినొచ్చా? Okay okay.
అల్లం, అల్లం వెల్లుల్లి వేయాలి.
అల్లం వెల్లుల్లి. ఓకే, అదే వేసి వేసి. Okay okay.
వేసిన తర్వాత తిప్పాలి. ఇలా తిప్పే తర్వాత కూర వేయాలి.
ఓకే, ఇది వేస్తున్నావా? Okay okay. So బొప్పాస్కాయ కూర
బొబ్బాయి కూర ఇలా వేసిన తర్వాత ఇలా తిప్పాలి. ఇప్పుడు అయిపోయింది.
అయిపోయిందా? అంతే.
అయిపోయింది.
కొంచెం మరగడం, ఇంకా మరగించడం అలాగేం లేదా?
లేదు, అయిపోయింది, ఉడికిపోయింది.
ఉడికిపోయిందా? ఓహోహో. ఓకే, నెక్స్ట్ అయితే తినడం ఒకటి ఉంది.
తినడం ఒకటి ఉంది.
నువ్వు తినేసి టేస్ట్ ఎలాగుందో చెప్పాలి, ఓకేనా?
ఓకే,
ఎలా ఉందో చెప్పండి. ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
చాలా బాగుంది,
నువ్వు చేసిందని చెప్తున్నావా లేదా నిజంగా బాగుందా?
నిజంగా బాగుంది.
ఏ ఆ అమ్మాయి ఏమవుతుంది నీకు?
వదిన బాగుంది.
వదిన. ఎలా ఉందమ్మా? బాగుందా? Okay okay.
సో అయితే ఇప్పుడు అవగొడేస్తాం అనమాట అది.
చాలా మస్తు ఉంది కూర.
మస్తుగా ఉందా? ఓకే, సాంబార్లో కూడా బాగుంటుంది అయితే ఇది.
సాంబార్లో కూడా వేసుకోవచ్చు.
ఓకే. ఆహా, ఓకే ఓకే.
చెప్పు సార్.
పర్లేదు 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 పర్లేదు, నువ్వు చెప్పావు కదా చాలులే ఇంకా. ఓకే సరే. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకే, ఉంటాను, బాయ్. మరొక వీడియోలో కలుస్తాను. ఉంటాను, bye. Thank you, thank you all. నీకు కూడా thanks అమ్మా, వంట చేసి చూపించినందుకు. Okay okay.